రాజుల రెండవ గ్రంథం 6వ అధ్యాయం 15వ వచనం. దైవజనుడైన అతని పనివాడు పెందలకడే లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథములను కలిగినటువంటి సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనం ఏమి చేయుదమని ఆ దైవజనుతో అనగా. స్తోత్రం దేవస్థానం. ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, గమనించాలి, చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక దైవజనుడు ఉన్నాడు, ఎలీషా ప్రవక్త. అతనికి ఒక శిష్యుడు ఉన్నాడు. సో దైవజనుడి దగ్గర సేవ చేస్తున్నటువంటి శిష్యుడు ఇద్దరు కలిసే ఉన్నారు. దైవజనుడు అతని పనివాడు అంటే ఎలీషా దగ్గర పనిచేసేటువంటి వాడు పెందలకాడే లేచి బయటికి వచ్చాడు. ఇది చాలా అద్భుతమైన విషయం. అతడు లేవటం పెందలకాడే లేచాడు, పెందలకాడనే లేచాడు, కానీ వెంటనే బయటకు వచ్చాడు. బయటకు వచ్చినట్టు అతని కంటికి కనపడే దృశ్యం ఏంటంటే గుర్రములు, రథములు, సైన్యము పట్టణాన్ని చుట్టుకొని ఉన్నది. ఈ రోజున మీ జీవితం అంతా కూడా ఇలా ఉన్నదా? మీరు లేచేసరికి అప్పుల వారు చుట్టుకొని ఉన్నారా? మీరు లేచేసరికి అనారోగ్య సమస్యలు చుట్టుకొని ఉన్నాయా? మీరు లేచేసరికి అనేక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయా? మీరు లేచేసరికి ఊహించినటువంటి పరిస్థితులు మిమ్మల్ని చుట్టుకుని ఉన్నాయా? మీరు లేచేసరికి అనేక బంధకాలు, అనేకమైనటువంటి సమస్యలు చుట్టుకొని ఉన్నాయా? కారణం ఏంటి తెలుసా? ఇక్కడ మనం గమనించినట్లయితే జాగ్రత్తగాను దైవజనునితోటే ఉన్నాడు, దైవజనుని దగ్గరే ఉన్నాడు. కానీ ఏం చేశాడంటే పెందలకాడని లేచాడు, బాగానే ఉంది. ఈరోజు చాలామంది లేస్తారు, కానీ లేచిన వెంటనే వారు చూసే చిత్రం ఏంటంటే, వారు చూసేటువంటి చిత్రం ఏంటంటే ఇదే గందరగోళం, అప్పులు, అయోమయం, ఆందోళన. ఆ దైవజనుడైనటువంటి అతని పనివాడు పెందలకాడే లేచి లేడికి లేచిందే పరుగన్నట్లు ఈ రోజున లేచిన వెంటనే పనులు, ఉద్యోగం, లేచిన వెంటనే బిజీ లైఫ్ గమనించాలి. లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రాలు, రథాలు ఇవన్నీ కనపడ్డాయంటండి, చుట్టుకొని అంట, చుట్టుముట్టేసేయండి సమస్యలన్నీ. హల్లెలూయా. ఏం చేయాలి దైవజనుడు, పరిస్థితి ఏంటి అని చెప్పి దైవజనుడు అంటే అతడు భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పాను. ఇక్కడ గమనించాలి, ఒకటే ప్లేస్లో, ఒకటే రూములో, ఒకటే దగ్గర ఇద్దరున్నారు. ఒకరేమో భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు, ఏం చేయాలంటే ఒకరేమో భయపడతలేదు, ఆందోళన చెందట్లేదు, ఏం చేయాలో సొల్యూషన్ చెప్తున్నారు. ఇక్కడ వీరిద్దరికి తేడా ఏంటంటే, ఇద్దరు ఉదయాన్నే లేచారు, కానీ ఒకరు ఏం చేస్తారంటే బయటకు వచ్చారు. లేచిన వెంటనే బయటకు వస్తే గందరగోళం, రథాలు, గుర్రాలు, సమస్యలు, ఇబ్బందులు, ఆందోళన. కానీ ఒకరు మాత్రం లోపలే ఉన్నారు, మోకరించారు, ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. ఎవరైతే ఉదయం లేచినంత మాత్రాన్ని గొప్పవాళ్ళు అయిపోరు ప్రియులరా. ఉదయాన్నే లేచినంత రాని వాళ్ళ జీవితంలో ప్రతిదీ సాధించేస్తారని మీరు అనుకుంటున్నారేమో. ఏం చేయాలంటండి, లేచి దేవుని సన్నిధిలో గడపాలి. ఇతడు ఉదయాన్నే లేచాడు, కానీ ఏం చేశాడంటండి, పెందలగడని లేచాడు, కానీ ఏం చేశాడు, బయటకు వచ్చేసాడు. ఈ రోజున పెందలగడని లేస్తున్నారు, కానీ దేవుని సన్నిధికి రావడం లేదు, బయటికి వెళ్ళిపోతున్నారు, లోకంలోకి వెళ్ళిపోతున్నారు. లేచిన వెంటనే లేడికి లేచిందే పరుగన్నట్లుగా బయటికి వెళ్ళిపోతున్నారు. ఈ రోజున లేస్తారు, లేచిన వెంటనే పని చేసుకుంటారు, లేచిన వెంటనే జీవితాన్ని ప్రారంభిస్తుంటారు, లేచిన వెంటనే దేవుని సన్నిధికి వద్దామన్నటువంటిది ఉండదు. మొట్టమొదటిగా ఎవరైతే లేచిన వెంటనే ఉదయమనే చీకటితోటి లేచి దేవుని సన్నిధిలో గడుపుతారో గమనించాలి ప్రియులారా. లేచిన వెంటనే తొందరపడి మీరు ఏ పని చేసుకోకండి. లేచిన వెంటనే దేవుని సన్నిధిలో గడపటం నేర్చుకోవాలి. హల్లెలూయా. మొదటి గంట దేవునికి ఇచ్చేసేయాలి. లేచిన వెంటనే మొదటి గంట దేవునికి ఇచ్చేసేసేయాలి. కాబట్టి ఇక్కడ పనోడు లేచాడు, బయటకు వచ్చేసరికి ఏముంది? సమస్య, నింద, అవమానం, ఆందోళన. కానీ అదే ప్లేస్లో ఎలీషా గారు మాత్రం లేచాడు, బయటికి రావట్లేదు. ఏం చేస్తున్నాడు? దేవుని ప్రసన్నతను అనుభవిస్తున్నాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నాడు. ఈ లోకంలోకి వచ్చిన వ్యక్తి, బయటకు వచ్చినటువంటి వ్యక్తి, ఆందోళన చెందినటువంటి వ్యక్తి, చూసినటువంటి వ్యక్తి మరలా లోపలికి వచ్చాడు. అయ్యా, పరిస్థితి చాలా విషమంగా ఉందయ్యా అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు ఎలీషా అంటున్నాడు, భయపడొద్దు, మన పక్షాన ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎలీషా గారికి ఉన్న ధైర్యం ఆయన శిష్యుడికి లేదు. ఎందుకనంటే లేచిన వెంటనే బయటకు వచ్చేసాడు, లోకంలో పడిపోయాడు. లేచిన వెంటనే లోకం వైపు చూస్తున్నాడు, లేచిన వెంటనే లోకాన్ని వెతుక్కుంటున్నాడు, దేవుని సన్నిధిని వెతకట్లేదు. లేచిన వెంటనే లోకం వైపు చూస్తున్నాడు. కానీ ఎలీషా గారు లేచిన వెంటనే దేవుని ముఖకాంతిని చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. లేచిన వెంటనే వచ్చి బయటకు వచ్చి పని చేసుకుంటున్నాడు. అందుకనే ఆందోళన, అందుకనే సమస్యలు చుట్టుముట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఎలీషా గారు లేచిన వెంటనే దేవుని సన్నిధిలో మోకరించాడు, ప్రార్థన చేశాడు, దేవుని సన్నిధిలో కనిపెడుతున్నాడు, దేవునితో ఉన్నాడు. కాబట్టి ఆయనకి దేవుని కాపుదల కనిపిస్తుంటే ఈయనకేం కనిపిస్తుంది అంటండి? శత్రు సైన్యం చుట్టుముట్టేసినట్టు కనిపిస్తుంది. వాస్తవానికి అది వాస్తవమే. దానికంటా బలమైన వాస్తవం ఏంటంటే ఎలీషా గారు చెప్తుంది, మన చుట్టూ గొప్ప సైన్యం, అగ్ని రథాలు ఉన్నాయి. హల్లెలూయా. ఈ రోజు మీరు సమస్యల్లో ఉన్నా సరే, ఇబ్బందుల్లో ఉన్నా సరే, అప్పుల్లో ఉన్నా సరే, ఆర్థికపరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే, దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. హల్లెలూయా. ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు మిమ్మల్ని విడిపించి గొప్ప చేస్తాడు. కాబట్టి ఈ రోజున ఎలీషా వలె లేచిన వెంటనే దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకుంటున్నామా? ఎలీషా శిష్యుడి వలె లేచిన వెంటనే లోకంలోకి పరుగు, లేచిన వెంటనే పనులు, లేచిన వెంటనే హడావుడి చూస్తే చివరికి గందరగోళం, అయోమయం, విచ్ఛిన్నం. కాబట్టి ఇక్కడ ఎవరైతే లేచి దేవుని సన్నిధిలో గడుపుతారో వాళ్ళ జీవితం ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, సమాధానకరంగా ఉంటుంది. ఎవరైతే లేచి ఎలీషా శిష్యుడి వలె బయటికి వెళ్ళిపోతారో, పనులోకి వెళ్ళిపోతారో, వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తారో వాళ్ళ జీవితం గందరగోళం, సమస్యలు, అప్పులు వాళ్ళు చుట్టుముట్టేసినట్టు కనిపిస్తూ ఉంటుంటుంది. ఎందుకని ఇవన్నీ జరుగుతున్నాయంటే నువ్వు లేచిన వెంటనే దేవుని సన్నిధిలో గడపట్లేదు. హల్లెలూయా. నువ్వు లేచిన వెంటనే దేవుని సన్నిధిలో గడపడం లేదు, దేవునికి ఇష్టానుసారమైన జీవితం జీవించట్లేదు. ఎవరైతే దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకుని ఉంటారో లేచిన వెంటనే వాళ్ళకి ఏముండదంటే భయం ఉండదు. ఎలీషా ఏమంటున్నాడు? భయపడొద్దు. హల్లెలూయా. భయం లేనివాడు మాత్రం ఎదుటివాడికి భయపడొద్దని చెప్పగలుగుతాడు. ధైర్యవంతుడు మాత్రమే ఎదుటిని ధైర్యపరచగలుగుతాడు. భయపడొద్దు, మన పక్షాన వారు వారికంటే గొప్పవారు అధికులై ఉన్నారు. హలో, నువ్వు శత్రువు సైన్యం చూస్తున్నావు, నువ్వు లేచిన వెంటనే అప్పులు చూస్తూ ఉన్నావు, లేచిన వెంటనే సమస్యలు చూస్తూ ఉన్నావు, లేచిన వెంటనే ఎవరేమంటారో, ఏ అప్పుల వాడు ఫోన్ చేస్తాడో, లేచిన వెంటనే ఏ గందరగోళంలో చూస్తున్నావు, ఉద్యోగం ఎలాగొస్తుందో, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళాలో, లేకపోతే గర్భఫలం ఫలించట్లేదు, ఏ మందులు వాడాలో అని లేచిన వెంటనే గందరగోళంలో లేస్తూ ఉన్నారు చాలామంది. వింటున్నారా? కానీ ప్రియులారా, లేచిన వెంటనే దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోండి. లేచిన వెంటనే దేవుని సన్నిధిలో గడుపుతున్నటువంటి ఎలీషా ధైర్యంతో ఉన్నాడు, భయపడొద్దు అన్నాడు. ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి ఏమో శత్రువులు సైన్యాన్ని చూస్తుండే, ఒక ఆయనేమో దైవికమైన సైన్యాన్ని చూస్తున్నాడు. ఒక వ్యక్తి భయాన్ని చూస్తుండే, ఒక వ్యక్తి ధైర్యం చూస్తున్నాడు. ఒక వ్యక్తి రక్షణను చూస్తుండే, ఒక వ్యక్తి నాశనాన్ని చూస్తున్నాడు. ఒక వ్యక్తి దేవుని కాపుదలను చూస్తుండే, ఒక వ్యక్తి లోకంలో ఉన్నటువంటి శత్రు సైన్యం చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు దేన్ని చూస్తావు అనేటువంటిది ఎలాగ ఆధారపడి ఉంటుందంటే దేవుని సన్నిధిలో దేవునితో గడిపేటువంటి వారు దేవుని కాపుదలను చూడగలుగుతారు. హల్లెలూయా. దేవుని యొక్క విజయాన్ని చూడగలుగుతారు. ఎవరైతే దేవుని సన్నిధిలో గడుపుతున్నారో వాళ్ళు దేవుడిచ్చే కాపుదలు చూడగలుగుతారు. ఎవరైతే లేచిన వెంటనే పరుగులు తీస్తారో వాళ్ళు సమస్యలు చూస్తారు, ఇబ్బందులు చూస్తారు, ఆందోళన చూస్తారు, గందరగోళం చూస్తారు వాళ్ళ జీవితం అంతాను. కానీ ఎలీషా వాళ్ళు ఎవరైతే లేచిన వెంటనే దేవుని సన్నిధిలో గడుపుతారో వాళ్ళు చూస్తే భయం అనేటువంటిది వాళ్ళ హిస్టరీలో ఉండదు. వాళ్ళు భయపడరు. దేవుని సన్నిధిలో లేచిన వెంటనే గడిపేటువంటి వారు, లేచి దేవుని సన్నిధిలో గడిపేటువంటి వారు ఆ రోజు, ఆ సంవత్సరం, ఆ జీవితం అంతా కూడా అద్భుతమైన జీవితాన్ని జీవిస్తారు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ మాట్లాడిన ప్రియమైనటువంటి వారులారా, అటువంటి భాగ్యం, లేచిన వెంటనే దేవుని సన్నిధిలో గడిపేటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారికి దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.